వేళ్ల మధ్యలో ఎప్పుడన్నా పాచిపోయి ఒరుపులు వస్తుంటాయి, తడులు ఎక్కువ ఉండేవారికి, వర్షాల్లో తిరిగేవారికి, పొలాల్లో పనిచేసుకునేవారికి. ఇట్లా కాలు చేతి వేళ్ల మధ్యలో ఒరుపులు వచ్చినప్పుడు తగ్గించుకోవడానికి పసుపు నెంబర్ వన్గా పనికొచ్చే మందు. ఏ మందు కొనక్కర్, ఒక పసుపు రాస్తే చాలు. ఈ మధ్య ఒరిజినల్ పసుపు దొరక్క ఫలితాలు పెద్దగా రావట్లేదు, అది కూడా కల్తీ అయిపోయింది చివరికి. ఇండియాలో మేఘాలయలో పండే పసుపు అన్నిటికంటే ఎక్కువ పవర్ఫుల్ అని తేలింది. పసుపులో కర్క్యూమిన్ అనే ఔషధ గుణం ఉంటుంది. ఆ కర్క్యూమిన్ అనేది మూడు నాలుగు పర్సెంట్ మన నేలలో పండిన పసుపులో ఉంటే, మేఘాలయలో పండిన పసుపుకు మాత్రం ఎనిమిది నుంచి పన్నెండు పర్సెంట్ మధ్యలో ఆ కర్క్యూమిన్ అనే మెడిసినల్ ప్రాపర్టీ ఉంటుంది. అదే పసుపుకు ఉన్న ఔషధ గుణం అన్నమాట. అలాంటి ఒరిజినల్ పసుపు మేఘాలయ నుంచి తెప్పించేది ఈ మధ్య మన ఫాలోవర్స్ చాలామందికి అందిస్తున్నారు. కింద కనిపించే వెబ్సైట్ ద్వారా కానీ నెంబర్ కానీ తెప్పించుకోవచ్చు. అలాంటి పసుపుని మీరు వాడితే రెండు మూడు రోజుల్లో మాడిపోతాయి వరుపులు. అంటే ఏ రకమైన ఫంగల్ ఇన్ఫెక్షన్స్కైనా బెస్ట్ పసుపు ఇది. అలాంటి పసుపుని మీరు కాస్త ఇంత ముద్ద చేసేసి తడిపేసి వేళ్ల మధ్యలో పెట్టి రాత్రిపూట పడుకోండి. ఉదయానికల్లా ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది, పుళ్ళు మానిపోతాయి.